అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం 1వ తారీఖున అంటే దసరాకు ముందు రోజు రాష్ట్ర ప్రభుత్వం 15,000 రూపాయలను ఖాతాల్లోకి అయితే జమ చేయబోతుంది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి ఆల్రెడీ మీరంతా కూడా దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. మరి ration card, Aadhaar card, bank account ఈ పథకానికి తప్పనిసరి. ఇవి ఉన్న వాళ్ళంతా కూడా ఆల్రెడీ దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మరి దరఖాస్తు చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మనకు ఏదైతే ఈ యొక్క 1వ తారీఖున వారి ఖాతాల్లోకి 15,000 డబ్బులు వేస్తూ ఉన్నారు. మరి 15,000 రూపాయలకు సంబంధించి మీకు డబ్బులు వస్తుందా రాదా అనేది మీరే చెక్ చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అంటే అర్హుల జాబితా అనేది విడుదలైంది. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవాలి. ఈ అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా తెలుసుకుంటే మీకు ఈ పథకం ద్వారా 1వ తారీఖున ఈ 15,000 రూపాయలు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీకే తెలుస్తుంది. మరి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి, మొత్తానికి ఏ పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తున్నారు, ఒకవేళ ఈ పథకానికి సంబంధించి అర్హుల లిస్టులో పేరు రాకపోతే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే చాలామందికి ప్రభుత్వం కొన్ని రకాల ప్రాబ్లమ్స్ని అయితే తీసుకొచ్చింది, అంటే కొన్ని రకాల అప్డేట్స్ని అయితే ఇక్కడ తీసుకురావడం జరిగిందనమాట. మరి ఈ యొక్క జాబితాలో మీ పేర్లు కనుక ఉంటేనే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ పథకం ద్వారా మీకు అంటే ఈ పథకం ద్వారా డబ్బులు రావాలంటే లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవాలన్నమాట. మరి ఎలా తెలుసుకోవాలి ఏంటి, లిస్టులో పేర్లు రాని వారు ఏం చేస్తే మళ్ళీ కూడా జాబితాలో పేరు వస్తుందనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోను అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల అంటే అక్టోబర్ 1వ తారీఖున ఎవరైతే ఈ లిస్ట్లో పేర్లు ఉంటాయో వారందరి ఖాతాల్లోకి కూడా ఒక్కొక్కరి ఖాతాకు కూడా 15,000 రూపాయల చొప్పున ప్రభుత్వం జమ చేయబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించిన అర్హుల జాబితాను ఏపీ ప్రభుత్వం అయితే లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ లిస్ట్లో కనుక మీ పేరుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క 15,000 రూపాయలు జమ కావడం జరుగుతుంది. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఏం చెప్పింది అంటే, ఇటీవల ప్రవేశపెట్టినటువంటి ఏదైతే ప్రభుత్వం ఈ పథకం ప్రారంభించిందో ఆ పథకానికి సంబంధించి ఒక్కొక్క ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా సొంతంగా ఆటో కలిగినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క వాహనమిత్ర అంటే గతంలో వాహనమిత్ర, ఇప్పుడు ఆటో డ్రైవర్ల సేవలు అని చెప్పే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా ఇక జాబితా అనేది ఈ ప్రభుత్వం విడుదల చేసింది. అంటే గతంలో ఈ యొక్క పథకానికి గతంలో వాహనమిత్ర అనే పేరుండేది. మరి వాహనమిత్ర పేరును తీసేసి ఎవరైతే సొంతంగా ఆటో మరియు మ్యాక్సీ క్యాబ్ కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఆటో డ్రైవర్ల సేవలు అని చెప్పేసి ఈ పథకానికి పేరు మార్చి ఈ పథకం ద్వారా ఎవరైతే ఇప్పటికే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నారో, అంటే ప్రభుత్వం ఈ నెల 17 నుంచి 19వ తారీఖు వరకు కూడా అప్లై చేసుకోమని చెప్పి ముందుగా చెప్పడం జరిగింది. తర్వాత ఇంకా ఎక్కువ మంది ఉన్నారు, అప్లై చేసుకోలేకపోతున్నారు అని చెప్పేసి ప్రభుత్వం ఏం చేసిందంటే 21వ తారీఖు వరకు కూడా ఈ యొక్క అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అంటే ఎవరైతే కొత్తగా ఈ ఆటో కానీ మ్యాక్సీ కానీ తీసుకున్నారో వారు, అలాగే ఇప్పటికే పాత వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క పథకానికి మళ్ళీ కూడా అప్లై చేసుకునేందుకు ప్రభుత్వం 17వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు కూడా అవకాశం కల్పించి వారికి మనకి యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్ అన్నలకి అక్టోబర్ 1వ తారీఖున ఈ 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. మరి ఈ వెరిఫికేషన్ కూడా చేయడం జరిగింది. 22వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు కూడా వెరిఫికేషన్ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ వెరిఫికేషన్ చేసి అంటే వెరిఫికేషన్ అంటే వీళ్ళకి ఫిజికల్గా ఆటో ఉందా లేదా, లేకపోతే మ్యాక్సీ క్యాబ్ ఉందా లేదా అని చెప్పి మనకు చెక్ చేసి ఖచ్చితంగా వీరి పేరు మీదే ఆటో ఉందా లేదా అని చెప్పేసి అవన్నీ కూడా చెక్ చేసి వెరిఫై చేసి ప్రభుత్వం ఫైనల్ లిస్ట్ అనేది విడుదల చేసింది ఈ యొక్క పథకానికి సంబంధించి. మరి ఖచ్చితంగా ఈ పథకానికి ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరి. ఈ రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంటు అలాగే ఆధార్ అనేది లేకపోతే కనుక ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలి అంటే ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇవి కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. అప్లై చేసుకునేటప్పుడే మీకు ప్రభుత్వం ఈ అవకాశం అయితే ఇచ్చింది. అప్లై చేసుకునేటప్పుడే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్ని కూడా మీ దగ్గర తీసుకోవడం జరిగింది. Ration card, Aadhaar card, bank account, driving licence, బండి యొక్క ఆర్సీ ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఆర్సీ ఎక్స్పైర్ అయిపోయినా అలాగే డ్రైవింగ్ అంటే ఏదైతే మనకు డ్రైవింగ్ లైసెన్స్ అనేది తప్పనిసరి. ఆర్సీ ఎక్స్పైర్ అయిపోయినా పొల్యూషన్ అనేది అదే సర్టిఫికేట్ ఎఫ్సి లేకపోయినా కానీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే అప్లై చేసుకోమని చెప్పింది. మరి అప్లై చేసుకున్న తర్వాత నుంచి కూడా ఒక నెల రోజుల్లోపు మీరు ఈ ఆర్సీ మరియు ఎఫ్సి అనేది రెన్యువల్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది ఆటో డ్రైవర్ అన్నలందరికీ కూడా. కాబట్టి ఈ పథకానికి సంబంధించి ప్రస్తుతానికి మనకు లిస్ట్ అనేది విడుదలైంది, ఫైనల్ జాబితా అనేది విడుదలైంది. మరి ఫైనల్ జాబితాకు సంబంధించిన జాబితాలో అంటే ఈ ఫైనల్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఫైనల్ లిస్ట్లో కనుక మీ పేరుంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి మరి ఫైనల్ జాబితాలో పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఖచ్చితంగా ప్రతి ఆటో మరియు ఎవరైతే అప్లై చేసుకున్నారో ఈ పథకానికి పాతవారు కానీ, అంటే పాతవారు ప్రభుత్వం లెక్క ప్రకారం 2,75,000 మంది వరకు కూడా పాతవారు ఉన్నారని, మరి ఇప్పుడు కొత్తగా మరికొంతమంది అంటే ఒక 30,000కు పైగా మంది కొత్తవారు ఉన్నారని, మరి వాళ్ళంతా కూడా అప్లై చేసుకోవడం జరిగింది. మరి అప్లై చేసుకున్నటువంటి వారికి సంబంధించిన జాబితా అనేది ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మనకు డిజిటల్ అసిస్టెంట్ గారిని కానీ, వెల్ఫేర్ సెక్రటరీ గారిని, లేకపోతే వార్డు సెక్రటరీ గారిని కానీ మీరు అడిగి చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేసి. ఆ జాబితాలో మీ పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు 1వ తారీఖున అందరికంటే ముందుగా ఈ 15,000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ బ్యాంక్ అకౌంట్ అనేది ప్రధానమైంది. మరి బ్యాంక్ అకౌంట్ అనేది ప్రధానమైంది కాబట్టి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి దాంతోపాటుగా ఇక్కడ ఇంకొకటి మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే తప్పనిసరిగా ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే రాలేదో వారికి అర్హత లేదని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఎందుకు అర్హత లేదని చెప్తే చూస్తే ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుండా ఉండడం, అలాగే మనకు ఏదైతే 6 రకాల ప్రాబ్లమ్స్ అంటే ఒక సంవత్సర కాలంలో మీరు 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వాడడం, అలాగే ఖచ్చితంగా 4 చక్రాల వాహనం ఉండడం, వేరే వాహనం ఉండడం మీకు ఆటో కాకుండా, అలాగే మనకు పట్టణాల్లో మున్సిపాలిటీల్లో 1000 చదరపు అడుగుల కంటే స్థలం అంటే ఒక ఫ్లాట్ అనేది ఉండడం, ఇవన్నీ కూడా ఉంటే కనుక ప్రభుత్వం మిమ్మల్ని అనర్హులుగా ఇస్తుందన్నమాట. మరి లిస్టులో పేరు రాకుండా అనర్హుల లిస్టులో పేరు ఉంటుంది. ఎలిజిబుల్ లిస్టు ఉంది, ఇన్ఎలిజిబుల్ లిస్టు కూడా ఉంది. మరి ఎలిజిబుల్ లిస్టులో పేరుంటే ₹15,000 వస్తాయి. ఇన్ఎలిజిబుల్ లిస్టులో పేరుంటే కనుక ఒక్క రూపాయి కూడా రాదు. మరి ఈ యొక్క ఇన్ఎలిజిబుల్ లిస్టులో ఒకవేళ మీకు పొరపాటున మీకు ఈ ప్రాబ్లమ్స్ లేకపోయినా కానీ పొరపాటున మీకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నట్లు కనుక లిస్టులో కనుక పేరు వచ్చింటే ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ లిస్టులో పేరు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇన్ఎలిజిబుల్ లిస్టులో మీకు ఈ కారణాలు లేకుండా ఉంటే మీరు ఒకసారి సచివాలయంలోనే మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి, అవకాశం ఉంది. ఆ గ్రీవెన్స్ కనుక పెట్టుకుంటే మీకు తప్పకుండా మళ్ళీ కూడా ఈ పథకం ద్వారా మీకు ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మరి రెడీగా ఉండండి. 1వ తారీఖున ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఖాతాకు కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన ₹15,000 అయితే జమ అవుతుంది. మరి ఖచ్చితంగా మీరు లిస్టులో పేర్లు అనేది చెక్ చేసుకోండి. వెంటనే కూడా సచివాలయానికి వెళ్ళండి. సచివాలయానికి వెళ్ళి ఒకసారి పేర్లు చెక్ చేసుకోండి. ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా లేకపోతే ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా అని చెప్పేసి చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ జాబితాలో మీకు పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకుని మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి Auto Driver sevalo అనే పథకం ద్వారా ₹15,000 డబ్బులకు సంబంధించిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.